రైతు సోదరులందరికీ నమస్కారం. నేను మీ గోపిరెడ్డి, మీరు చూస్తున్నారు రైతు నేస్తం తెలుగు యూట్యూబ్ ఛానల్. ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు నేను చెప్పబోయే టాపిక్ వచ్చేసరికి ఒక ఇంపార్టెంట్ అయిన టాపిక్. ప్రతి ఒక్కరికి ఈ టాపిక్ అనేది యూజ్ అవుతుంది. అదేవిధంగా ప్రతి మనిషి కన్ఫ్యూజన్తో బతకూడదు, క్లారిటీతో బతకాలనేది నినాదం. అది అందరికీ తెలిసే ఉంటుంది. కన్ఫ్యూజన్లో ఉన్నప్పుడు ఆటోమేటిక్ ఏం జరిగిద్ది అంటే మనం అసలు ఏ పని చేస్తామో ఏం చేస్తామో అనేది కూడా మనకే అర్థం కాదు. క్లారిటీతో ఉంటే చాలా పీస్ఫుల్గా ఉంటుంది, చాలా క్లారిటీగా ఉంటాయి మనం చేసే పనులు కూడా. సో అదేవిధంగా ఆ కన్ఫ్యూజన్ క్లారిటీకి మధ్యలో ఏదైతే ఉందో దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం ఈరోజు మీ ముందుకు నేను రావడం జరిగింది. ఈ వీడియో వచ్చేసరికి 8 నిమిషాలు టైం తీసుకుంటుంది. ప్రతి ఒక్కరు చివరి వరకు చూడాలి. అదే సార్ కన్ఫ్యూజన్ క్లారిటీ అంటున్నారు, ఇదేమన్నా మోటివేషన్ వీడియో అనుకుంటారేమో. ఎటువంటి మోటివేషన్ వీడియో కాదు, పురుగు మందులు సంబంధించిందే. మన Syngenta అనే కంపెనీలో చాలా మందులు ఉండడం జరుగుతూ ఉంది. దాని ద్వారా ఆటోమేటిక్గా ఆ కంపెనీలో ఉన్న సేల్స్ ఆఫీసర్ కావచ్చు, మార్కెటింగ్ చేసే వాళ్ళకి కావచ్చు, ఆ కంపెనీకి సంబంధించి మందులు అమ్మే డీలర్ కావచ్చు, అన్ని రకాల మందులు ఉండడం వల్ల ఏంటంటే మనం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు, వాళ్ళే కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. అటువంటిది మనం కూడా కన్ఫ్యూజ్ అవడంలో ఆశ్చర్యం ఏం లేదు. సో మనం ఏదైనా బట్టల షాపు కానీ ఎటువంటి షాపులకి దుకాణాలకు వెళ్ళినప్పుడు వాడు 100 రకాల ఐటమ్స్ చూపెట్టినప్పుడు మనం ఫుల్ కన్ఫ్యూజ్ అవుతాం, ఇందులో ఏది సెలెక్ట్ చేసుకోవాలో అర్థం కాదు. సో అటువంటి తరుణంలో మన Syngenta అనే కంపెనీ నుంచి ఈ మధ్య కాలంలో చాలా రకాల ప్రొడక్ట్ రావడం జరిగింది. అందులో మేజర్ గా ఒకటే రకమైన కేటగిరీలకు సంబంధించి కూడా ప్రొడక్ట్ రావడం జరిగింది. అందులో నేను 4 రకాల ప్రొడక్ట్ని సెలెక్ట్ చేసుకున్నాను. ఆ 4 రకాల ప్రొడక్ట్ల గురించి క్లారిటీ అనేది ప్రతి ఒక్క రైతుకి రావాలి అనే దృక్పథంతో ఈ వీడియో నేను చేయడం జరుగుతూ ఉంది. ఆ 4 రకాల ప్రొడక్ట్లు చూసుకున్నట్లయితే మొట్టమొదటి ప్రొడక్ట్ వచ్చేసరికి MinectoExtra, రెండో రకమైన ప్రొడక్ట్ వచ్చేసరికి Plessiva, మూడో రకమైన ప్రొడక్ట్ వచ్చేసరికి Incipio, నాలుగో రకమైన ప్రొడక్ట్ వచ్చేసరికి Simodis. సో ఇలా 4 రకాల ప్రొడక్ట్ రావడం జరిగింది. అన్ని మిరప పంట మీద ఎక్కువగా వాడుతూ ఉంటారు ఈ మందులు. సరే, ఏ మందు వాడడం వల్ల ఏం ఉపయోగాలు ఉన్నాయి, అసలు ఏ మందులో ఏ మందులు కలిపారు అనేది ఫస్ట్ క్లారిటీ తెలుసుకోవాలి. సో MinectoExtra అనే ప్రొడక్ట్ మనం తీసుకున్నట్లయితే ఈ మినిక్టో ఎక్స్ట్రాలో Benevia ప్లస్ ఏదైతే సిగ్నా ఉందో మన Syngenta కంపెనీ ఓల్డ్ మందు, పురుగు మందు, దాన్ని కలపడం జరిగింది. Benevia ప్లస్ లూఫెనోరాన్ సిగ్నాని కలపడం జరిగింది MinectoExtra. తర్వాత రెండో ప్రొడక్ట్ చూసుకున్నట్లయితే Plessiva. ఈ ప్లెసివాలో వచ్చేసరికి Benevia ప్లస్ పెగాసస్ డయాఫెన్థూరాన్ని కలపడం జరిగింది. సో కన్ఫ్యూజన్ లేదుగా. మినిక్టో ఎక్స్ట్రాలో వచ్చేసరికి Benevia ప్లస్ సిగ్నా పురుగు మందు కలిపారు. దానితో పాటు రెండోది ప్లెసివాలో వచ్చేసరికి Benevia ప్లస్ పెగాసస్ తెల్లదోమకు పనిచేసే సంబంధించిన మందుని కలపడం జరిగింది. ఆ తర్వాత మూడో రకమైన ప్రొడక్ట్ వచ్చేసరికి Incipio. ఇన్సిపియోలో వచ్చేసరికి ఐసోసైక్లోసీరం అనే టెక్నికల్ ఉంటుంది. ఈ ఐసోసైక్లోసీరం అనే టెక్నికల్ వచ్చేసరికి 18.1% ఉంటుంది. ఫార్ములేషన్ వచ్చేసరికి ఎస్సి అంటే సస్పెన్షన్ కాన్సన్ట్రేట్ అనే ఫార్ములేషన్లో ఉంటుంది. అయితే ఈ ఐసోసైక్లోసీరం దేనికి పనిచేస్తుంది అంటే జనరల్గా వచ్చేసరికి తామర పురుగుకి, పురుగుకి ఈ రెండింటికి ఈ ఐసోసైక్లోసీరం అనేది పనిచేస్తుంది. అయితే ఇదే ఐసోసైక్లోసీరాన్ని బేస్ చేసుకొని Syngenta అనే కంపెనీ Simodis అనే మందుని రిలీజ్ చేయడం జరిగింది. సో జనరల్గా సిమోడిస్లో చూసుకున్నట్లయితే ఐసోసైక్లోసీరం అని ఆ బుడ్డి మీద ఏదైతే బాక్స్ ప్యాకింగ్ ఉంటుందో ఆ బాక్స్ ప్యాకింగ్ మీద 2 సార్లు రాసి ఉంటుంది. ఐసోసైక్లోసీరం 9.2%, ఐసోసైక్లోసీరం 10% అని రాసి ఉంటుంది. సో పైన Incipio ఐసోసైక్లోసీరం, ఇది కూడా ఐసోసైక్లోసీరం. మరి దానికి దీనికి డిఫరెన్స్ ఏంది అనేది చూసుకున్నట్లయితే పైన ఉన్నటువంటి ఐసోసైక్లోసీరం కేవలం తామర పురుగు ప్లస్ పురుగు మాత్రమే పనిచేస్తుంది. అయితే కింద ఉన్నటువంటి ఐసోసైక్లోసీరం ఏదైతే రెండుగా డివైడ్ చేశారో మొట్టమొదటి దాంట్లో వచ్చేసరికి 9.2% ఉన్న దాంట్లో W by W అని రాసి ఉంటుంది. అంటే వెయిట్ బై వెయిట్, సాలిడ్స్ని వెయిట్లో కొలుస్తారు. సో వెయిట్ బై వెయిట్ అని రాసి ఉంటుంది సాలిడ్స్ ఉన్నట్టు. అదేవిధంగా రెండో దాంట్లో 10% పక్కన W by V అని రాసి ఉంటుంది. అంటే దాని యొక్క అర్థం వెయిట్ బై వాల్యూమ్ అని అర్థం. అంటే లిక్విడ్స్ అంటే 100 mlకి 1 ml ఉన్నట్టు, 1% అంటే 10% అంటే 10 ml ఉన్నట్టు అర్థం దీని యొక్క అర్థం. సో అక్కడ మార్పు చెందింది. దానితో పాటు దీని యొక్క ఫార్ములేషన్ చూసుకున్నట్లయితే DC అనే ఫార్ములేషన్ లో ఉంటుంది. DC అంటే డిస్పర్సిబుల్ కాన్సన్ట్రేట్ అనే ఫార్ములేషన్ లో ఉంటుంది. ఇటువంటి మార్పులు చేర్పులు జరగడం వల్ల ఈ Simodis వచ్చేసరికి తామర పురుగు, పురుగుతో పాటు నల్లికి, అదేవిధంగా తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక వీటన్నిటికీ ఈ Simodis అనేది పనిచేయడం జరుగుతూ ఉన్నది. సో ఇది క్లారిటీ. ఈ 4 రకాల ప్రొడక్ట్ల గురించి ప్రతి ఒక్క రైతు ఎవరైతే వాడుతున్నారో వాళ్ళకు క్లారిటీ కోసం ఈ 4 రకమైన ప్రొడక్ట్ల గురించి చెప్పడం జరిగింది. దానితో పాటు నేను ఒక కొత్త రకమైన ప్రొడక్ట్ ని మీ అందరికీ నానో టెక్నాలజీతో తయారు చేయబడినటువంటి కొత్త రకమైన ప్రొడక్ట్ ని మీ అందరికీ ఇంట్రడ్యూస్ చేయదలుచుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ పంటలు అనేవి చిన్న పిల్లల దశలో ఉన్నాయి, అంటే చిన్న పిల్లల గ్రూమింగ్ స్టేజ్ లో ఉన్నాయి. ఇటువంటి దశలో మనం యాక్చువల్ గా జనరల్ గా మనం డాక్టర్ దగ్గరికి వెళ్తే జ్వరం వచ్చిందని వెళ్తే జ్వరంతో పాటు యాంటీబయాటిక్ కూడా ఖచ్చితంగా ఇస్తాడు. సో ఇటువంటి తరుణంలో మొక్కకి ఏదైతే చిన్నపిల్లలకి మనం ఏదైతే సిరప్లు ఇస్తామో పెరుగుదల కోసం, అదే విధంగా మొక్కకు కూడా పెరుగుదల అనేది ఇంపార్టెంట్. సో పెరుగుదల అంటే ప్రతి ఒక్కరికి గుర్తొచ్చేది ఏదో జిబ్బర్లిక్ యాసిడ్ అని కొడితే పెరిగిపోయింది కదా అనుకో. అటువంటి కొట్టడం వల్ల ఏంటంటే గిగారస్ గ్రోత్ అంటారు. సో ఎలా పడితే అలా పెరుగుతాయి. దాని ద్వారా త్వరగా నల్లి, తామర పురుగు, అదేవిధంగా తెల్లదోమ, పచ్చదోమ ఆశించే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. కానీ మనకు అలాంటి పెరిగే మందులు అవసరం లేదు. మనకి ఎలాగంటే స్టెప్ బై స్టెప్ పెరగాలి, మంచిగా పెరగాలి, మొక్క వ్యాధి నిరోధక శక్తిని పెంచుకోవాలి, అదేవిధంగా దృఢంగా బలంగా మొక్క అనేది ఉండాలి. సో దీంట్లో చూసుకున్నట్లయితే నేను ఈ రోజు ఇంట్రడ్యూస్ చేయబోయే ప్రొడక్ట్ వచ్చేసరికి ఒపులెంట్ అనే ప్రొడక్ట్ ని నేను ఈ రోజు మీ ముందుకి ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. ఇది వచ్చేసరికి నానో టెక్నాలజీతో తయారు చేయబడింది. అంటే నానో టెక్నాలజీతో తయారు చేయడం ద్వారా డోస్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఒక ఎకరానికి ఇది కేవలం 100 ml మాత్రమే దీని యొక్క డోసు. అయితే దీంట్లో ఉన్న బెనిఫిట్స్ చూసుకున్నట్లయితే మనందరం దీంట్లో లీఫ్ ఎక్స్ట్రాక్ట్ ఆయిల్స్ వచ్చేసరికి 15% ఉంటాయి. ఏదైతే వృక్ష సంబంధిత ఎక్స్ట్రాక్ట్ ఉంటుందో అది 15% ఉంటుంది. దానితో పాటు మొరింగా ఆయిలిఫెరా ఎక్స్ట్రాక్ట్, ఏదైతే మునగాకు రసం, నేను అంతకు ముందు వీడియోలలో కూడా చెప్పాను, మునగాకు రసం మనిషికి ఎంత ఇంపార్టెంటో, మనిషి బాడీలో ప్లేట్లెట్స్ పెరగడానికి ఎంత ఇంపార్టెంటో, అదేవిధంగా మునగ చెట్టు యొక్క ఉపయోగాలు ఎన్ని ఉన్నాయో అదే మునగాకు రసం నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసినటువంటి మాలిక్యూల్ ద్వారా కూడా చెట్టుకు కూడా అన్ని రకమైన ఉపయోగాలు, బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. సో ఇందులో మొరింగా ఆయిలిఫెరా ఎక్స్ట్రాక్ట్ వచ్చేసరికి 10% ఉండడం జరిగింది. దానితో పాటు ఇందులో మూడోది వచ్చేసరికి విటమిన్స్ ఉంటాయి. విటమిన్స్ వచ్చేసరికి 18% ఇందులో విటమిన్స్ ఉన్నాయి. అదేవిధంగా ఎమల్సిఫైయర్ 5%, అదేవిధంగా ట్రేస్ ఎలిమెంట్స్ 5%. సో ఇవన్నీ మైనరు. ఇందులో మేజర్ గా వచ్చేసరికి కావాల్సినటువంటి మొక్కకు కావాల్సినటువంటి విటమిన్స్ 18% ఉన్నాయి. అదేవిధంగా మొరింగా ఆయిలిఫెరా ఏదైతుందో అది మునగాకు రసానికి సంబంధించింది 10% ఉన్నది. దానితో పాటు డిరైవ్డ్ ఆఫ్ లీఫ్ ఎక్స్ట్రాక్ట్ వచ్చేసరికి వృక్ష సంబంధిత ఎక్స్ట్రాక్ట్ ఏవైతే ఉన్నాయో మూలికలు, దానికి సంబంధించి 15% ఇందులో పొందుపరచడం జరిగింది. ఇవన్నీ పర్సంటేజ్ ఎక్కువగా ఉన్నా కానీ దీన్ని నానో టెక్నాలజీతో తయారు చేయడం ద్వారా దీని యొక్క డోస్ వచ్చేసరికి కేవలం ఎకరానికి 100 ml మాత్రమే దీని యొక్క డోసు. సో ఇది వచ్చేసరికి ప్యాకింగ్ ఇలా ఉంటుంది. అయితే ఈ లోపల బుడ్డి చూసుకున్నట్లయితే కూడా ఇలా వస్తుంది, ఒపులెంట్ అని బుడ్డి ఇలా వస్తుంది. 100 ml ఒక ఎకరానికి, ఏ పంట అయినా సరే స్ప్రే చేసుకోవడానికి 100 ml ఒక ఎకరానికి. డ్రిప్లో ఎవరైనా వాడాలనుకుంటే దీన్ని డ్రిప్లో వచ్చేసరికి 2 బుడ్లు వాడాల్సి ఉంటుంది, 200 ml ఒక ఎకరానికి. ఎందుకు సార్ డ్రిప్కి స్ప్రేయింగ్కి తేడా ఏంటంటే, డ్రిప్లో వచ్చేసరికి మనం వాటర్ అనేది స్ప్రేయింగ్లో వాడేదానికన్నా డబల్ వాటర్ అనేది వాడుతూ ఉంటారు. దాని ద్వారా డోస్ అనేది కూడా ఆటోమేటిక్గా డబల్ మొక్కకు అనేది రిక్వైర్మెంట్ అవుతా ఉంటుంది. ఇది వేర్ల ద్వారా తీసుకుంటుంది కాబట్టి డ్రిప్ సిస్టమ్లో, కాబట్టి డోస్ అనేది ఆటోమేటిక్గా డబల్ అవుతా ఉంటుంది. సో ఈ ప్రొడక్ట్ వాడడం వల్ల చిన్న మొక్క దశలో మంచిగా మొక్కకి వ్యాధి నిరోధక శక్తి వస్తుంది. దానితో పాటు మొక్క ఎదుగుదల అనేది స్టెప్ బై స్టెప్ ఉంటుంది. మొక్క అనేది చక్కగా పెరగటం వల్ల ఎటువంటి ఉపయోగాలు ఉండవు. ఏ మొక్క అయినా సరే బ్రాంచెస్ ఎక్కువగా ఇవ్వటం వల్ల అధిక దిగుబడులు వస్తాయి. సో ఇది అలా బ్రాంచెస్ ఎక్కువగా రావడానికి మొక్క అనేది ఏదైతే బయోటిక్ స్ట్రెస్సెస్ ఉంటాయో, ఎబయోటిక్ స్ట్రెస్సెస్, బయోటిక్ స్ట్రెస్సెస్ అని ఉంటాయి. ఈ రెండు రకాల స్ట్రెస్సెస్ ఏవైతే ఉంటాయో, అంటే అవంటే ఏంటి అంటే ఎండ నుంచి, గాలి నుంచి, వాతావరణంలో జరిగే మార్పుల నుంచి, అదేవిధంగా మొక్క లోపల మొదటిసారిగా మనం నర్సరీ నుంచి తీసుకొచ్చి ప్లాంటేషన్ చేస్తాము, లేదంటే బయట నుంచి ఎక్కడి నుంచి తీసుకొచ్చి ప్లాంటేషన్ చేస్తాము, లేదంటే కొత్తగా ఇత్తనం నాటి మొక్కను పెంచుతాము. అది ఆ నేలకి సర్వే అవడానికి, తట్టుకొని బతకడానికి కావాల్సినటువంటి ఏదైతే మొక్కకు కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ కావాలో అవన్నీ ఇందులో పొందుపరచబడ్డాయి. కాబట్టి ఇది మొక్కకి చాలా ఉపయోగపడుతుందని నేను విశ్వసిస్తున్నాను. ప్రతి ఒక్క రైతుకి ఏదైతే నేను చెప్పినటువంటి ఈ కన్ఫ్యూజన్ క్లారిటీ టాపిక్ ఒకటి, కొత్త రకమైన ఈ మందు గురించి ఏదైతే కాన్సెప్ట్ చెప్పానో అది అందరికీ మీ అందరికీ నచ్చినట్లయితే నా కోసం, అదేవిధంగా మీ క్లారిటీ కన్ఫ్యూజన్ కోసం ఒక లైకు, దాంతోపాటు ఇది తోటి రైతులందరికీ తెలియజేయాలి కాబట్టి ఒక షేరు. అదేవిధంగా మీ అందరికీ నేను మనసారా విజ్ఞప్తి చేస్తుంది ఏంటంటే ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మన ఛానల్ రీచింగ్ అనేది పెరుగుతూ ఉంది, పెరుగుతూ ఉంటుంది. దాని ద్వారా ఎక్కువ మంది రైతులకి ఇన్ఫర్మేషన్ ఉంది, అది అనేది ట్రాన్స్ఫర్ అవుతా ఉంటుంది. సో ప్రతి ఒక్కళ్ళు ఓపికగా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. Thank you, thank you so much.